ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. రండి, ఈ ఉదయకాలమే దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు నేను చెప్పబోతున్న అంశము రండి మందిరాన్ని కట్టుదాం అనే అంశాన్ని మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. అసలు మందిరం అంటే ఏంటి ఆలోచిద్దాం. Bible గ్రంథంలో సొలొమోను మందిరం కట్టించాడు. నెబుకద్నెజరు దాడి చేసి ఆ మందిరాన్ని కూలగొట్టాడు. రెండోసారి జెరుబ్బాబెలు నాయకత్వంలో మందిరం కట్టించాడు. ఇలా కట్టించిన మందిరం కాలక్రమేణా పాతబడి శిథిల వ్యవస్థకు చేరుకున్నాయి. మందిరాలు రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది భౌతికమైన రాళ్లతో నిర్మించినది. రెండవది మానవ శరీరమే మందిరం. మందిరాలు కడితే జీవితాలు మారచ్చు, మారకపోవచ్చు. కానీ జీవితాలు మారితే ఎన్ని మందిరాలైనా కట్టవచ్చు. 1 కొరింథీ 6:19-20 వాక్యము ప్రకారం, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడినది, మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడినవారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి విశ్వాసి హృదయంలో యేసుక్రీస్తు ఉంటాడు. మా జీవితాల్లో, మన జీవితాల్లో దేవుని ఆలయం కట్టబడినదని మనం గ్రహించాలి. దేవుని మందిరాలు ఎన్ని రకాలు, వాటిని ఎలా కట్టాలో ఆలోచిద్దాం. మందిరాలు మూడు రకాలు. భూమి మీద ఉన్న మందిరాలు మూడు రకాలుగా చెప్పవచ్చు. మండుతున్న మందిరాలు, మనోనేత్రాలుగా మోయబడిన మందిరాలు, మత్తుగా ఉన్న మందిరాలు. మండుతున్న మందిరాలు మాత్రమే మనోనేత్రాలు మూయబడిన మందిరాలను, మత్తుగా ఉన్న మందిరాలు కడతారు. మండుతున్న మందిరాలు లక్షణాల గురించి మనము ఆలోచిస్తున్నప్పుడు ఈ మండుతున్న మందిరాలు మిగిలిన మందిరాలు ఎలా కట్టాలో ఒకసారి తెలుసుకుందాం. మనోనేత్రాలు మూయబడిన మందిరాలు అంటే రక్షణ లేని మందిరాలను ఎలా కట్టాలి? 2 కొరింథీ 4:4 ప్రకారం దేవుని స్వరూపమై ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రలను గుడ్డితనం కలుగుజేయును. కాబట్టి జీవగ్రంథంలో వారు పేరు వ్రాయబడదు, పేరుండదు.
ప్రకటన 20:15. అంధకార శక్తుల నుండి విడుదల పొందడం అనేది ఉండదు. నిత్యం చీకట్లో ప్రదోయబడుతూ ఉంటారు. రెండోది, మందిరాలు కట్టే పద్ధతులు మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్న సాక్ష్యం, సువార్త చెప్పే విధానం, అనేక మంది ఆహ్వానించడం, Bible పత్రికలు అనేక రకాలుగా దేవుని వాక్యాన్ని ద్వారా అందజేయడం, టీవీ వాక్యం ద్వారా పరిచయం చేయడం, రేడియోల ద్వారా పరిచయం చేయడం, సంఘాల్లో అనేక రకాలుగా దేవుని సువార్తను అందించడం, ఇవన్నీ కూడా మందిరాలు ఏర్పాటు చేయుటకు అవకాశమున్న పరిస్థితులు. సంఘములో మత్తుగా ఉన్న మందిరాల కొరకు మీ మధ్యన మాట్లాడాలని ఆశపడుతున్నా. ప్రతి మనిషి హృదయంలో రెండు స్థానాలు ఉంటాయి. మొదటి స్థానం సింహాసనం, రెండవది సిలువ. నువ్వు ఏ స్థానం ఇస్తే యేసుక్రీస్తు ఆ స్థానంలో ఉంటాడు. దేవుని చిత్తం చేస్తున్నావంటే దేవునికి సింహాసనం ఇస్తున్నావని అని అర్థం. నీ చిత్తం చేస్తున్నావంటే దేవునికి మరలా సిలువ వేస్తున్నావని అర్థం. సంఘంలో మత్తుగా ఉన్నవారు ఎవరంటే స్వచిత్తాన్ని జరిగిస్తున్నవారని గ్రహించాలి. మత్తుగా నులివెచ్చగా ఉండడానికి అనేక కారణాలు ఉన్నాయి. మద్యముతో మత్తులై ఉంటారు. ప్రార్థించకపోవడం, డబ్బుని ప్రేమించడం, లోకాన్ని ప్రేమించడం, ఇంకనూ పసిపిల్లల వరే ఉండడం, మొదట ప్రేమను వదిలిపెట్టడం, చెడు సహవాసం చేయడం, అపవిత్రమైన వాటి యందు నమ్మిక కలిగి ఉండడం, ఇవన్నీ కూడా నిలువెచ్చని స్థితిలో ఉంచుతుంది, మనల్ని మత్తుగల మందిరంగా మార్చుతుంది. ప్రియమైన శ్రోతలారా, మన జీవితాలు ఎలాగున్నాయి ఒకసారి ఆలోచించుకుందాం. మనము దేవుని సన్నిధిలో మందిరం మన హృదయంలోనే కట్టామా? మండుతున్న మందిరంగా మన హృదయం ఉందా? మనోనేత్రాలు మూయబడిన మందిరంగా మన హృదయం ఉందా? మత్తుగా ఉన్న పరిస్థితిలో మన మందిరం, మన హృదయం ఉందా? ఆలోచించుకుందాం. మనం మండుతున్న మందిరాలుగా ఉంటే అనేక మందిని మార్చడానికి అవకాశం ఉంటుంది. యేసుక్రీస్తుని పరిచయం చేద్దాం. మండుతున్న వ్యక్తి వలె అనేక మందిని మండిద్దాం. నూతన మందిరాలు వారి హృదయాల్లో మనము తీసుకుని వద్దాం. ఆలోచించుకుందాం, మన పరిస్థితులు ఎలాగున్నాయి? మనోనేత్రాలు మూయబడిన వారికి సువార్త మనం చెబుతున్నామా? మన సంఘాల్లో మత్తుగున్న వారి ఎళ్ళ వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నామా? ఆలోచించుకుందాం. దేవుని సన్నిధిలో మన హృదయంలోనే దేవుడికి సింహాసనాన్ని ఇద్దాం. దేవుడి వాక్య భాగాన్ని మనం ఇంటిలో దీవించునుగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.